అండి నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి పునుగులు. పునుగులు మనం బయట రోడ్ సైడ్న బండి పైన తింటాం కదా అండి. పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. బండి పైన తిన్న టేస్ట్ లాగానే మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి పునుగులు అనేవి. మనము ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ తీసుకోవచ్చు. పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ పునుగులు తింటే టేస్టీగా ఉంటాయి. మనం బయట బండి మీద తిన్న టేస్ట్ లాగానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. మనం ఇడ్లీ బ్యాటర్ తయారు చేసుకుంటాం కదా, ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి తయారు చేసుకున్నప్పుడు అందులో నుంచి కొంచెం పిండి అనేది తీసుకోండి. ఆ పిండిలో రెండు కప్పుల మైదా పిండి అనేది వేసుకుంటున్నాను. మీరు పిండి ఇడ్లీ పిండి ఎంత తీసుకుంటారో దానికి డబలు మైదా పిండి అనేది తీసుకోండి. లేదంటే మీకు మైదా పిండి ఇష్టం లేదనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. లేదంటే ఒక గో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా మైదా పిండి తీసుకున్న తర్వాత టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను, చిటికెడు వంట సోడా వేసుకున్నాను, సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకున్నాను. ఇక్కడ మీరు కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. నేనైతే ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా పుల్లటి పెరుగు ఉంటుంది కదా, పుల్లటి పెరుగు వేసుకోండి. వేసుకొని లంప్స్ లేకుండా, అంటే ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి మంచిగా. మనకు సేమ్ టు సేమ్ బండి మీద తిన్న టేస్ట్ అయితే ఉంటాయండి. మనం ఈజీగా ఇలా పునుగులు తయారు చేసుకోవచ్చు. ఇలా లంప్స్ లేకుండా మంచిగా కలుపుకోండి. మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు కొంచెం పిండి మిగులుతుంది కదా, ఆ పిండిని వేస్ట్ చేయకుండా ఇలా మనం పునుగులు అనేది వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళు వేసి ఇంకా పునుగుల పునుగుల పిండి అయితే తయారవుతుంది. కొన్ని నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకొని మంచిగా మళ్ళీ కలపండి. మరీ పల్చగానైతే ఈ పిండి కలుపుకోకూడదు. మనం బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా పిండిని అయితే కలుపుకున్నాను. ఇలా మనం చేతికి తీసుకుంటే ఒక ఉండలాగా రావాలి. ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పుల్లటి పెరుగు వేసుకున్నాం కాబట్టి ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒకసారి మళ్ళీ పిండిని మంచిగా కలుపుకోండి. మీరు పునుగులు వేసుకునే ముందు ఇలా మంచిగా ఒకసారి కలుపుకొని చేతికి కొంచెం పదన చేసుకొని ఇంకా చిన్న చిన్నగా పునుగులు ఆయిల్లో వేసుకోవడమే. అంతేనండి, ఈజీగా మనం పునుగులు మనం ఇంట్లోనే రెడీ చేసుకొని తినొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ పెట్టుకొని తినొచ్చు.
ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోండి. ఇక్కడ నేను పల్లి నూనె వేసానండి, అందుకే పల్లి నూనె ఎప్పుడు పొంగుతుంది కదా, కొంచెం ఆయిల్ పొంగాయి. వెంటనే పునుగులు వేసిన వెంటనే మనం ఇలా కలపకూడదండి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా కాలనివ్వండి. ఎప్పుడు పునుగులు ఫ్రై చే అంటే ఏ ఫ్రై చేసినా కూడా మనము మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకోవాలండి. మీడియంగా మంట పెట్టుకొని ఇవి గోలించుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో మనం గోలించుకుంటే పైన మాడుతాయి, లోపల ఉడకదు. మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీడియంగా పెట్టుకొని ఈ పునుగులు అనేది కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని పక్కన తీసుకోవాలి. చాలా టేస్టీగా మనకు బయట తిన్న టేస్టే వస్తాయండి. ఈ విధంగా పునుగులు అనేవి తయారు చేసుకోండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please support me.